డాక్టర్ గారు, మరి షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత వెంటనే టీలో చక్కెర మానేయండి, లేదంటే కాఫీలో చక్కెర మానేయండి అని చెప్తూ ఉంటారు. అసలు టీయే కాఫీ మానేస్తేనే ఇంకా బెటర్ అని మీరు చెప్తున్నారు కదా. మరి డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఈ టీ కాఫీలకి బదులుగా ఎలాంటి herbal tea తాగితే బాగుంటుందో చూద్దామా?
జామాకులు అనేవి డయాబెటీస్ ఉన్న వారికి అద్భుతంగా పనికొస్తాయని మనం సైంటిఫిక్గా రుజువైన వాస్తవాన్ని కొన్ని ఎపిసోడ్ల ద్వారా కూడా మన ప్రేక్షకులందరికీ అందించాం.
అవును.
జామాకుల కషాయం తాగమన్నాం, ఇప్పుడు జామాకుతో టీ తాగమంటున్నాం. ఇక్కడ అన్ని జామాకులు తీసుకుని ఒక ఏడెనిమిది ఆకులు నీళ్ళల్లో వేసి మరిగించాలి. ఆ మరిగేటప్పుడు అంత అల్లము తురుము, అట్లాగే దాల్చిన చెక్క పొడి, ఈ రెండు వేసేసి బాగా మరిగిన తర్వాత వడకట్టేసేసి ఆ తొక్కు తీసేసి ఆ టీని తీసుకుని అందులో ఒక్క స్పూను తేనె వేసుకుని, అవసరమైతే ఒకటిన్నర స్పూన్ అయినా తేనె వేసుకుని ఈ జామాకు herbal tea కనుక ఇట్లా త్రాగగలిగితే డయాబెటీస్ ఉన్న వారికి ప్రధానంగా ఎక్కువ బెనిఫిట్స్ రావడానికి అవకాశం ఏంటంటే ఇన్సులిన్ సిక్రేషన్ పెంచడానికి ఈ జామాకుల్లో ఉండే ఫైటోకెమికల్స్ ప్రధానంగా ఉపయోగపడుతుంటాయి.
ఉపయోగపడతాయి.
అట్లాగే insulin resistance తగ్గించడానికి కూడా జామాకులు బాగా ఉపయోగపడతాయి. అంటే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినే ప్రక్రియను ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటారు. ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినకపోవటాన్ని insulin resistance అంటారు. ఈ రెసిస్టెన్స్ తగ్గించి సెన్సిటివ్ని పెంచడానికి ఈ జామాకులు బాగా ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి.
మరి అల్లము, దాల్చిన చెక్క పొడి వీటి వల్ల కూడా బెనిఫిట్స్ ఏమిటంటే కణము పొరపై నుండే రిసెప్టార్స్ తలుపులు ఏవైతే ఉంటాయో అవి బాగా పనిచేయటానికి, ఇన్సులిన్ చెప్పినప్పుడు వెంటనే విని ఓపెన్ అవ్వటానికి కూడా ఆ రిసెప్టార్స్ యాక్టివ్గా పనిచేయటానికి ఇందులో ఉండే సినమాల్డిహైడ్ కానీ జింజర్లో ఉండే జింజరాల్స్ అనే కెమికల్స్ అలా బాగా ఉపయోగపడతాయి.
ఓకే.
ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ టీ వల్ల మజిల్ సెల్స్ కానీ ఇతర కణజాలం కానీ బ్లడ్లో ఉండే గ్లూకోజ్ని ఎక్కువ గ్రహించుకునేటట్టు ఆ రిసెప్టార్స్ను ఓపెన్ చేసి ఎక్కువ గ్లూకోజ్ లోపలికి వెళ్ళేటట్టు చేయడానికి ఈ టీ బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని డయాబెటీస్ ఉన్నవారు తగ్గించుకోవటానికి, కాస్త లేనివారు రాకుండా చేసుకోవటానికి కూడా ఒక కప్పుడు ఈ హెర్బల్ టీని ఈ రకంగా చేసుకుని త్రాగగలిగితే ఇప్పుడు ఇలాంటి ఫలితాలన్నీ చక్కగా పొందవచ్చు.
విన్నారు కదండి, మరి డయాబెటీస్తో బాధపడే వాళ్ళందరూ కూడా ఎలాంటి herbal tea తాగితే కనుక దానిలో ఉన్న ఫైటోకెమికల్స్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా అంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచే అవకాశం ఉంటుందో. మరి మీరందరూ కూడా డయాబెటీస్ సమస్య ఉన్నా లేకపోయినా కూడా అప్పుడప్పుడు ఇలాంటి హెర్బల్ టీస్ తాగడానికి ట్రై చేసి చూడండి.